హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా వీడియో పెట్టక 4 రోజులు అయిపోతుంది కదండి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే కొంచెం వర్క్ జరుగుతుందన్నమాట. మా బిల్డింగ్లోనే మిర్రర్స్ ఉంటాయండి వాల్స్కి, అవన్నీ కూడా పడగొట్టించేసి చక్కగా రిపేర్ అయితే చేపిస్తున్నారు. అవి ఊరికూరికి ఏంటంటే వర్షం పడినప్పుడు, ఎక్కువ గాలి వచ్చినప్పుడు మిర్రర్స్ అన్నీ కూడా ఊడి కింద పడిపోతున్నాయి. ఆ టైంలో మనుషులు ఎవరైనా తిరిగితే డేంజర్ అనేసి ఇంకా అక్కడ వర్క్ అయితే నడుస్తుందన్నమాట. ఇంకా అందుకనేసి నాకు వీడియో పెట్టడం కుదరలేదు. చాలా డిస్టర్బెన్స్గా సౌండ్స్ అన్నీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇంక ఇవాళ అయితే నా 5 AM routine మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ నేను 5కి నిద్ర లేచానండి. సో లేచిన తర్వాత ఒక 10 నిమిషాలు అటు ఇటు కూడా వాకింగ్ అయితే చేశానన్నమాట. సో వాకింగ్ చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇక్కడ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా నిన్న నైటే నేను కిచెన్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకున్నా. గిన్నెలన్నీ కూడా తోమేసుకొని కౌంటర్ అంతా నీట్గా పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ అంతా కూడా క్లియర్ చేసేసుకున్నాను అనమాట. సో నిన్న కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక క్యాండిల్ అయితే వెలిగించి పెట్టుకున్నాను అనమాట, మంచి స్మెల్ కోసం అనేసి. సో అది అక్కడే ఉంచేసాను. ఇలా క్యాండిల్ కానీ లేదా ధూపం కానీ వెలిగించి పెడితే ఏంటంటే బల్లులు అసలు రావట్లేదు అనమాట. ఇంక అందుకనే నైట్ టైంలో కంపల్సరీ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని ఇలా ఒక క్యాండిల్ లేదా ధూపం అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఈ 4 రోజులు అయితే వీడియో పెట్టలేదు కదండి. సో నన్ను నేను చాలా క్వశ్చన్స్ అయితే వేసుకున్నాను అనమాట. అసలు వీడియోస్ ఏం షూట్ చేస్తున్నాను, ఏం అప్లోడ్ చేస్తున్నాను ఈ మధ్య అనేసి నాకు నేనే ఛానల్ అయితే చెక్ చేసుకున్నా. చాలా డిసప్పాయింట్ అనిపించింది. సో స్టార్టింగ్లో క్లీనింగ్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ వీడియోస్ పెట్టేదాన్ని. ఈ మధ్య అసలు వీడియోస్ కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. మనం చేసే పని ఇంట్రెస్ట్గా పెడితేనే కదా మనల్ని చూసి నలుగురు నేర్చుకునేదని అనిపించింది నాకైతే. ఇంకా అందుకని ఎర్లీగా లేవటం అయితే అలవాటు చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా మే మంత్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ఫస్ట్ నుంచి మనం అలవాటు చేసుకుంటే జూన్ మంత్కి సెట్ అవుతుంది. జూన్ నుంచి మనకి స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి అప్పటికప్పుడు లేచి పిల్లలకి లంచ్ బాక్సులు ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. సో అందుకనే నేను 1 మంత్ ముందే ప్రాక్టీస్ లాగా అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఎర్లీగా లేవటానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఈ మధ్య ఏంటంటే మా వారి మధ్యలోనే జాబ్ మానేయటం వల్ల ఇంకా నేను చాలా లేజీ అయిపోయాను అనమాట. ఇంట్లో పనుల పరంగానైనా మార్నింగ్ లేవటమైనా కానీ చాలా నెగ్లెక్ట్ చేసేస్తూ వచ్చాను. ఇంకా అదే అలవాటు అయిపోతుందేమోనని నాకు చాలా భయం అనిపించింది. ఇంకా అందుకని ఎర్లీగా లేవాలని నైట్ గట్టిగా అనుకుని పడుకున్నాను అనమాట. సో మార్నింగ్ 5:30కి అయితే లేవగలిగాను. ఇంకా లేచిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి వాకింగ్ కూడా చేసుకున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అనుకుంటే అటు ఇటు మంచిగా వాక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే జీరా వాటర్ పెట్టుకుని తాగుతున్నా. ఇంకా మధ్య జీరా వాటర్ కూడా చాలా రెగ్యులర్గా తాగుతూ ఉండేదాన్ని, ఈ మధ్య ఇది కూడా తాగట్లేదు. సో మార్నింగ్ లేవటం లేట్ అయిపోతే ఇంకా లేట్ అయిపోయింది కదా ఇప్పుడు జీరా వాటర్ అవసరమా అని ఒక క్వశ్చన్ అనమాట నాకు. ఇంకా అందుకే వీటన్నిటికీ రీజన్ ఏంటంటే ఎర్లీగా లేవకపోవడమే అని అనిపించింది. అందుకని ఎలాగైనా త్వరగా లేవాలనేసి గట్టిగా అనుకుని ఇంకా నేనైతే కొంచెం ఎర్లీగా లేవడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో నాలో చాలా చేంజెస్ అయితే తీసుకురావాలని అనుకుంటున్నా. ఇంకా నిన్న దోశ బ్యాటర్ అయితే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో, అది తీసి బయట పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నిన్న నార్మల్ దోశలే వేసాను కాబట్టి ఈరోజైతే ఎగ్ దోశ వేద్దామని అనుకుంటున్నా. అయితే ఎగ్ దోశ ఏంటంటే దోశ వేసిన తర్వాత దాని మీద ఎగ్ బ్రేక్ చేసి వేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా నేను ఎగ్ అయితే బ్రేక్ చేసి పిండిలో కలిపేసుకుంటున్నా డైరెక్ట్గా. నేను తీసుకున్న పిండికైతే ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. సో ఇలా కూడా చాలా బాగా వస్తాయండి. దోశలు అనేవి పఫీగా ఉంటాయన్నమాట ఎగ్ వేయటం వల్ల. సో చాలా ఎక్కువసేపు అయితే కలపాలి. ఎగ్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్, అలాగే మీకు కావాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు లైట్గా. సో వేసేసుకుని బాగా కలుపుకొని దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. సో కొంచెం కారం వేయటం వల్ల ఏంటంటే ఎగ్ వేస్తున్నాం కాబట్టి నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఎగ్స్ వేసేసుకున్న తర్వాత పిండి అయితే బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటైనా కలుపుకున్నాను నేనైతే. సో బాగా కలిపిన తర్వాత కొంచెం ఎల్లో షేడ్లోకి అయితే వస్తుంది పిండి. ఈ విధంగా ఉంటుందన్నమాట స్ట్రక్చర్ అనేది. ఇంక ఇప్పుడు దోశలు అయితే వేసేస్తున్నా. సో మార్నింగ్ నేను లేచేటప్పటికి మా వాళ్ళు ఎవరు నిద్ర లేవలేదన్నమాట. అరౌండ్ 8:30 వరకు అయితే వాళ్ళు నిద్ర లేచారు. సో వాళ్ళు లేచిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇది వచ్చేసి సండే రొటీన్ అండి. సండే రోజు వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే సండే రోజు వ్లాగ్ పోస్ట్ చేయను కదండి, కాకపోతే ఆ రోజు ఎర్లీగా లేవాలనేసి గట్టిగా అనుకున్నాను అనమాట. ఎందుకంటే సండే అంటేనే లేజినెస్ వచ్చేసి ఇంకెక్కువసేపు పడుకుంటూ ఉంటాను. సో ఇది ఎలాగైనా బ్రేక్ చేయాలి, ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దామనేసి సండే రోజు నుంచి త్వరగా లేవటం అయితే అలవాటు చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే మా పాపకు మాత్రమే లంచ్ ప్యాక్ చేసేదాన్ని కదా, ఇప్పుడు అలా కాదండి. మా వారికి మా పాపకి ఇద్దరికి కూడా లంచ్ అనేది ప్యాక్ చేయాలన్నమాట జూన్ మంత్ నుంచి. సో ఇప్పటి నుంచే మనం త్వరగా లేవటం అలవాటు చేసుకుంటే టైంకి వాళ్ళకి అందివ్వగలుగుతాం కదా. సో అందుకనే కొంచెం ఎర్లీగా లేవాలనేసి చాలా గట్టిగా అనుకుంటున్నా. 2 మంత్స్ అయితే దాదాపు వేస్ట్ అయిపోయినాయి అనమాట. నేనైతే చాలా వేస్ట్ చేసేసాను టైం అంతా అనిపిస్తుంది నాకు. సో లేజినెస్ తోటి మార్నింగ్ త్వరగా లేవక పనులన్నీ కూడా చాలా బ్రేక్ పడుతూ వచ్చాయన్నమాట ఇన్ని రోజులు కూడా. సో వాటన్నిటికీ చెక్ పెట్టేద్దాం అనేసి త్వరగా లేవాలని డిసైడ్ అయిపోయాను అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ అయితే వినిపిస్తూ ఉంది. సో ఇగ్నోర్ చేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో బయట స్టెప్స్ దగ్గర వర్క్ అయితే నడుస్తుందన్నమాట. చెప్పాను కదండి, ఆ మిర్రర్స్ అన్నీ కూడా తీసేసి అక్కడ క్లోజ్ చేసేస్తున్నారు వాళ్ళంతా కూడా. అందుకనే కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగానే ఉంది. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసి హాట్ బాక్స్లో వేసి పెట్టాను అనమాట. అందరం ఒకేసారి తిందామనేసి ఒక్కొక్కరికి ఒక్కోసారి వేసి ఇచ్చాను అనుకోండి చల్లారిపోతాయి. ఇంక అందుకనే నేను హాట్ బాక్స్లో పెట్టేసుకుంటూ ఉంటాను దోశలన్నీ కూడా ఇలా వేసేసి. ఇప్పుడు ఇక్కడ సర్వ్ చేసేసుకొని ప్లేట్లో అయితే వేసి పట్టుకెళ్ళిపోతున్నాను మా పాపకి అండ్ మా వారికి అండ్ నాకు అనమాట. ముగ్గురం కలిసి దోశలు అయితే తినేస్తున్నాం. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే లంచ్కి బయటకు వెళ్తున్నామండి, సండే కాబట్టి. సో చాలా డేస్ అయిపోయిందనమాట బయటకు వెళ్ళక, ఇంకా అలా బయట తిందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిన తర్వాత కొద్దిసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాం అనమాట. మా వారు, నేను అండ్ మా పాప ముగ్గురం కలిసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసుకున్నాము. ఇంకా తర్వాత ఏంటంటే నిన్న కడిగి పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను ఇక్కడ. సో గిన్నెలన్నీ సర్దుకున్న తర్వాత కొన్ని బాసనలు ఉన్నవన్నీ కూడా తోమేద్దామని అయితే అనుకుంటున్నాను.
బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలన్నీ కూడా ఎక్కువ పడ్డాయి అనమాట. అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. సో గిన్నెలు అనేవి ఎప్పటికప్పుడు తోమేసుకుంటే మనకి చాలా బెస్ట్ అండి. సో ఇది ఒకటి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకున్నామంటే కిచెన్ ఆల్మోస్ట్ నీట్గానే ఉంటుందన్నమాట. ఈ మధ్య అయితే నేను ఎప్పుడు పని అప్పుడు అస్సలు చేయకుండా పోస్ట్పోన్ చేస్తూనే వస్తున్నాను అనమాట. సో అందుకని వీడియోస్ కూడా చాలా డిలే అవుతూ వచ్చాయి. నేను ఎప్పుడు పని అప్పుడు కంప్లీట్ చేసుకుంటే కంపల్సరీ మీకు వీడియోస్లో వస్తూనే ఉంటాయి. నేను సరిగ్గా చేయట్లేదు కాబట్టి వీడియోస్లో కూడా మీకు చూపించట్లేదు అనమాట. ఎలాగో సెలవులే కదా అని లేట్గా లేవటం, పనులన్నీ డిలే చేసుకోవడం, పెండింగ్ పెట్టుకోవడం, వీటన్నిటి వల్ల మైండ్ డిస్టర్బెన్స్ ఎక్కువైపోయిందనమాట నాకైతే. సో దాదాపు 2 నెలలు ఇలాగే గడిచిపోయినాయి నాకు, ఏప్రిల్ మంత్ అండ్ మార్చ్ కూడా అనమాట. అంటే చేసుకునేదాన్ని పనులు కానీ ఎప్పుడో ఏదో ఒక టైంలో చేసుకునేదాన్ని అనమాట. ప్రాపర్గా అయితే ఒక వేలో చేసుకోలేకపోయేదాన్ని. సో ఎప్పుడు నాకు చేయాలనిపిస్తే అప్పుడు మాత్రమే కిచెన్లోకి వచ్చి చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఎలాగో సెలవులే కదా అని చాలా బద్దకించేసాను అనమాట. సో నాకు తెలిసి ఏంటంటే సెలవులు ఇచ్చింది పిల్లలకి అండ్ మన హస్బెండ్స్కి కానీ మనకి కాదు కదా. సో మనం ఎందుకు రిలాక్స్ అవుతున్నామని నాకు నేను ఒక క్వశ్చన్ అయితే వేసుకున్నాను అనమాట. సో దాని ప్రకారమే నన్ను నేను మోటివేట్ చేసుకుని మళ్ళీ నేను ఎలాగైనా బ్యాక్ అవ్వాలనేసి ఇలా ఎర్లీగా లేవటం, పనులన్నీ చేసుకోవటం ప్రాపర్ వేలో అలవాటు చేసుకుంటూ ఉన్నాను. సో ఈ 2 మంత్స్లో పనులు సరిగ్గా టైంకి అయ్యేవి కావు, మేము కూడా టైంకి తినేవాళ్ళం కాదనమాట. దీనివల్ల మళ్ళీ ఎంతో కొంత హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తూ వచ్చాను. అది కాకుండా నేను వెయిట్ కూడా గెయిన్ అయ్యాను అనమాట. సో నాకు అనిపిస్తుంది సో ఇంతకుముందు ఉన్న దానికంటే ఒక 2 kgs ఎక్స్ట్రానే పెరిగానని. ఎందుకంటే ఫుడ్ అనేది టైంకి తీసుకోలేదనుకోండి ఖచ్చితంగా వెయిట్ అనేది గెయిన్ అయిపోతూ ఉంటామన్నమాట. చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. 3 పూట్ల కరెక్ట్గా టైంకి అయితే తినాలండి. అదే బ్రేక్ఫాస్ట్ అవని లంచ్ అవని ఏదైనా కానీ టైంకి అయితే ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఈ 2 మంత్స్లో అయితే మేము టైంకి ఫుడ్ తీసుకోవడం లేదు, ఇంట్లో టైంకి పనులు కూడా ఏం అవ్వట్లేదు అనమాట. ఇంకా చాలా అనిపించింది నాకే, ఫుల్ స్టాప్ పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా గిన్నెలు కడగడం అంతా కంప్లీట్ అయిన తర్వాత గ్యాస్ కూడా ఇక్కడ నీట్ చేసేసుకుంటున్నాను. సో దోశలు వేసాను కాబట్టి ఆయిల్ అంతా కూడా స్ప్రింకిల్ అయిపోయింది అనమాట. క్లీనింగ్ స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంక ఈ రోజు ఎలాగో వంట పని లేదు కాబట్టి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అటు సైడ్ కౌంటర్ కూడా క్లియర్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా డస్ట్ పట్టేసింది అనమాట, క్లియర్గా కనిపిస్తుంది మనకి, అంటే నీట్గా లేదు. ఇంకా అవి కూడా నీట్గా తుడిచిపెట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అని అనిపించింది. ఎందుకంటే వంట లేనప్పుడే మనం ఇంకొంచెం టైం తీసుకొని ఇంకెక్కడెక్కడ మనం క్లీన్ చేయాలని అనుకుంటూ ఉన్నామో అవన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో అప్పుడు మనకి అనుకున్న ప్రకారం చేసుకున్నామంటే మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది, కిచెన్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఈ 2 నెలల్లో నేను టైం చాలా వేస్ట్ చేశాను అనిపించింది. సో ఈ 2 మంత్స్లో నేను కూడా ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, అది వీడియో తీయాలి, ఇది వీడియో తీయాలని అనుకుంటూ టైం గడిపేసానే కానీ ఏది కూడా ప్రాపర్గా చేయలేకపోయాను. సో దానివల్ల నేను డిస్టర్బ్ అయింది అంతా ఇంత కాదు. ఏదైనా మనసులో అనిపించిందంటే వెంటనే చేసేయాలి. అది ఇంట్లో పనులైనా కావచ్చు, లేదా మనకు సంబంధించిందైనా కావచ్చు, లేదా రిలేటివ్స్ విషయంలో కావచ్చు, ఏదైనా కానీ మనకు అనిపించింది వెంటనే చేసేయాలి. సో అప్పుడే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు, స్ట్రెస్ అనేది ఉండదన్నమాట. ఒకటి అనిపించిన తర్వాత దాన్ని పెండింగ్ పెడుతూ వచ్చామంటే మన బ్రెయిన్లో అదే తిరుగుతూ ఉంటుంది. సో చాలా డిస్టర్బెన్స్గా కూడా అనిపిస్తుంది. సో ఇవాళ నాకు అనిపించింది కిచెన్ కౌంటర్ అటు సైడ్ కూడా క్లియర్ చేస్తే అయిపోతుంది కదా, ఎలాగో వంట పని లేదని, ఇంకా అందుకనే స్టార్ట్ చేశాను అనమాట. బాసన్లు ఇటు సైడ్ గ్యాస్ అంతా క్లియర్ అవ్వగానే ఇంక ఇటువైపు కౌంటర్ మీద ఉన్న వస్తువులన్నీ కూడా జరుపుకుంటూ అది కూడా క్లియర్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇప్పటివరకు నేను పెట్టిన వీడియోస్ చాలా మట్టుకి రీచ్ అవ్వట్లేదని ఫీల్ అవుతూ చెప్పాను కదా వీడియోస్లో ఇంతకుముందు. సో అందులో కంటెంట్ అంతా మీకు నచ్చలేదేమో అని అనిపించింది. ఇంకా మీకు రీచ్ అయ్యే వరకు ఎలాంటి కంటెంట్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నా. సో దాని ప్రకారమే వీడియోస్ అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉన్నా. మనం ఒక వీడియో తీసి పోస్ట్ చేస్తున్నామంటే దాన్ని చూసిన వాళ్ళు కూడా ఎంతో కొంత మన నుంచి నేర్చుకోవాలి. సో ఫస్ట్ నేనేం ఫాలో అవుతున్నానని క్వశ్చన్ చేసుకుంటే చాలానే ఉన్నాయన్నమాట. సో అందుకనే ఇప్పటివరకు చేసిందంతా పక్కన పెట్టి ఇక్కడి నుంచైనా మంచిగా వీడియోస్ అన్ని షూట్ చేసి పోస్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయా. సో ఇటు సైడ్ కౌంటర్ అంతా క్లియర్ అయిన తర్వాత దాని మీద పెట్టుకున్న వస్తువులన్నీ కూడా ఒకసారి క్లాత్ నీట్గా తుడిచేసుకుని సర్దేసుకుంటున్నా. ఇప్పుడు నాకు అనిపించిందే చేశాను కదా, ఎంత రిలాక్స్గా అనిపించిందో. అంటే ఈ కౌంటర్ క్లియర్ చేయాలని అనిపించిన వెంటనే నేను చేసేసాను. అలా కాకుండా ఇది 2 రోజులు 3 రోజులు నా మైండ్లో తిరిగిన తర్వాత ఎప్పటికో ఈ పని చేసినట్లయితే చాలా అన్సాటిస్ఫాక్షన్ అనిపించేది. సో అలా కాకుండా అనిపించిన వెంటనే ఈ పని కంప్లీట్ చేసుకున్నామంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా కూడా అనిపించింది. సో ఇది మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరైనా నాలాగా పనులన్నీ పెండింగ్ పెడుతూ వస్తే ఒకసారి మీకు అనిపించిన వెంటనే ఆ పని క్లియర్ చేసి చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. అలా కాకుండా పెండింగ్ పెడుతూ ఎప్పటికో పూర్తి చేశారంటే అది కూడా మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్న పని ఇప్పటికి చేయగలిగాను అని అది కూడా ఎక్కడో నిరుత్సాహాన్ని అయితే ఇస్తుందన్నమాట, అంటే అన్సాటిస్ఫాక్షన్. సో దానికన్నా ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి చాలా బెటర్ అని అనిపిస్తుంది. మనం హెల్తీగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే స్ట్రెస్ ఫ్రీగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. మన మీద మన ఫ్యామిలీ, ఇంట్లో పనులైనా అంతా బేస్ అయి ఉంటుంది. సో మనం కరెక్ట్గా ఉంటే మన ఫ్యామిలీని మంచిగా చూసుకోగలుగుతాం, పనులన్నీ టైంకి చేసుకోగలుగుతాం. ఈ 2 మంత్స్లో నేనైతే చాలా వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. సో నాకే అనిపిస్తుంది టైంకి ఫుడ్ తీసుకోకపోవటం వల్ల. సో తినకుండా ఉన్నా కానీ వెయిట్ అనేది గెయిన్ అయిపోతాం. చాలామంది డైట్ చేసే వాళ్ళు కూడా ఏంటంటే సో ఫుడ్ తగ్గిస్తూ కొంచెమే తింటే నేను సన్నగా అయిపోతాను, వెయిట్ తగ్గిపోతాను అనుకుంటూ ఉంటారు. సో అది చాలా తప్పు అనమాట. కరెక్ట్గా మనం 3 పూట్ల మంచిగా తినేసి ఫాలో అవ్వాల్సినవన్నీ కరెక్ట్గా ఫాలో అయితే వెయిట్ అనేది అసలు ఏమాత్రం గెయిన్ అవ్వం. సో ఇది నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది ఈ 2 మంత్స్లో అయితే. ఇంకా నేను ప్రాపర్గా నా పనులన్నీ నేను చేయడం స్టార్ట్ చేశానంటే నా నార్మల్ వెయిట్కి అయితే వచ్చేస్తాను. ఇది నాకు బాగా తెలుసు, ఎందుకంటే ఇంతకుముందు కూడా గెయిన్ అయ్యాను. మళ్ళీ నన్ను నేను పికప్ చేసుకుని పనులు చేసుకోవటం వల్ల మళ్ళీ తగ్గుతూ వచ్చానన్నమాట.
సో ఫైనల్లీ నా కిచెన్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ ఆర్గనైజర్ కూడా క్లాత్తో నీట్గా తుడిచేసుకున్నా, కానీ వీడియోలో యాడ్ చేయలేదు, లెంతీ అయిపోతుందని. బాసనలన్నీ కడగడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళి వచ్చినా నాకు కొంచెం రిలాక్స్గానే ఉంటుంది. ఇప్పుడు మేము లంచ్కి వెళ్తున్నాం కదా, సో అందుకే అలా అన్నాను అనమాట. ఇదండి ఇవాళ సండే రొటీన్, నా కిచెన్ క్లీనింగ్ అనమాట. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి ముందుకు తీసుకెళ్తారని అయితే అనుకుంటున్నా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.